కౌంటింగ్కి 4 రోజుల ముందు నిబంధనలను మార్చుకుంటూ ఎలక్షన్ కమిషన్ ఒక మెమో ఇచ్చిన తర్వాత, ఒక ఆంధ్రప్రదేశ్లోనే ప్రత్యేకంగా ఆ మెమో ఇచ్చిన తర్వాత అసలు మ్యాచ్ ముగిసిన తర్వాత రూల్స్ మార్చడం ఏంటో ఎవరికి అంతు చిక్కని ఈ పరిస్థితుల్లో ఆ ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన మెమో విషయంలో కనీసం న్యాయస్థానాలైనా న్యాయం చేస్తాయేమో అని చెప్పి చాలా ఆశగా వేచి చూసిన దగ్గర కనీసం ఆ న్యాయస్థానాలు కూడా న్యాయం చేయలేకపోయాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేసిన పిటిషన్ను కొట్టేశారు. ఎలక్షన్ కమిషన్ యొక్క విచక్షణ అధికారంలో వాళ్ళు జోక్యం చేసుకోలేరట, ఆ పిటిషన్ కొట్టేశారు. నిన్న ఎగ్జిట్ పోల్ ఫలితాలన్నీ వచ్చిన తర్వాత చాలా లేటుగా హైకోర్టు అయితే ఈ విషయంలో తన తీర్పును ప్రకటించింది. సరే, నాకేమీ పెద్ద కొత్తగా వింతగా ఆశ్చర్యం కూడా అనిపించలేదులేండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఏ వ్యవస్థ కూడా ప్రజాస్వామ్యాన్ని కాపాడే విధంగాను ప్రజల అభిప్రాయాలను గౌరవించి, ప్రజల అభిప్రాయాన్ని గౌరవించడం ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తే ప్రజల అభిప్రాయాలను గౌరవించినట్లే. ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తే అసలు ఎన్నికల కోడ్ విడుదలైనప్పటి నిబంధనలు కౌంటింగ్కి 4 రోజుల ముందు మార్చడం ఏంటి? నిష్పక్షపాతంగా పారదర్శకంగా జరిపించాల్సిన ఎన్నికల వ్యవస్థ కౌంటింగ్ దగ్గర గందరగోళ పరిస్థితులు వచ్చే విధంగా ప్రవర్తించడం ఏంటి? ఎవరో కోడిగీత గీక్షేసిన సంతకం ఓకే అని చెప్పి చెప్పడం ఏంటి? అసలు 1,00,000 ఓట్లు అటువంటివి ఉన్నాయని చెప్పి ముందే టీడీపీ మీడియాకి ఎలా తెలిసింది? వాళ్ళు దీని మీద ఎందుకు పట్టుబట్టారు? వాళ్ళ రిక్వెస్ట్ను ఆ ఓకే చెప్పుకుంటూ ఎలక్షన్ కమిషన్ కౌంటింగ్ 4-5 రోజుల ముందు ఎలా అనుకూలంగా వాళ్ళు మెమో జారీ చేస్తారు? దేశమంతా ఒక రూల్, ఆంధ్రప్రదేశ్లో ఒక రూల్ ఏంటి? ఏ కోశానా ఏ విధంగా చూసినా నాకైతే ఒక ముక్క అర్థం కాలే. ఇంత దారుణమైన వ్యవస్థలు ఏంటో.